Hi friends, welcome to Venu Garment Mens Wear Suryapet. Friends, మీ అందరికీ దివాళీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది దీపావళికి. ప్లస్ ఇవి ఏంటంటే ప్రింటెడ్, మనం మొన్న నిన్న ప్లెయిన్ అవి చూపించాను కదా, చెక్స్. ఇప్పుడు వచ్చేసి ప్రింటెడ్ ప్రింటెడ్లో వచ్చాయి. మంచి క్వాలిటీ, డిఫరెన్స్ ప్రింటెడ్ ఉన్నాయి, కొత్త ప్రింట్స్ మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాం ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూసి చాలామంది కొరియర్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ ధన్యవాదాలు. చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు మీరు, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాగే రిలేటివ్స్ రిలేషన్షిప్ కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దీపావళి పరంగా మీరు ఇలాగే ఎప్పుడు అవసరం వచ్చినా మీకు ఆర్డర్ పెట్టండి. మీరు ఏ అకేషన్ వచ్చినా, మీ ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా కూడా మీకు షర్ట్స్ కావాలంటే ఫోన్ చేసి అన్న ఈ కలర్స్ కావాలని చెప్పి సైజెస్ పెట్టి మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను కొరియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక్క పీస్ అయినా కూడా కొరియర్ చేస్తాను మీ కొరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది, Venu garment YouTube channel. Friends, మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరందరికీ ధన్యవాదాలు. మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకు కూడా, కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ షాపు, వేణు గార్మెంట్, మీ కొరకే పెట్టినది ఈ యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే త్రీ హండ్రెడ్ రూపీస్ షర్ట్స్ అంటే బయట రావడం లేదు, ఎక్కడ కూడా దొరకవి. కాబట్టి మేము మంచి క్వాలిటీలో అందరికీ అందుబాటు ధరలో ఉండాలనే ఉద్దేశంతో ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ తెచ్చాను ఫ్రెండ్స్. మీ అందరికీ బాగా నచ్చింది, నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది ఆర్డర్స్ పెడుతున్నారు, పంపిస్తున్నాను నేను. అందుకని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు కూడా మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. మీకు బయట six seven hundred thousand rupees ఉన్నాయి మంచి క్వాలిటీస్. మన దగ్గర వచ్చేసి only three hundred friends, three hundred రూపీస్కే వస్తాయి మంచి క్వాలిటీ. ఎందుకంటే మీ డబ్బులు ఆదా కావాలి, అందరు కొనలేని వాళ్ళు ఉంటారు కదా. ఇంత మిడిల్ క్లాస్లో చాలామంది సెవెన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పెట్టి ఒక షర్ట్ కొనడం అంటే ఇబ్బంది ఉంటుంది కదా. ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు వేలు అవుతాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను తీసుకున్న ఈ త్రీ హండ్రెడ్ షర్ట్స్ కాన్సెప్ట్ నచ్చుతుందని భావిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీకు ఇంకా ఇంకా వెరైటీస్ తెప్పించి మీకు తక్కువ ప్రైస్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కూడా తక్కువ ప్రైస్లో వస్తే కూడా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఫ్రెండ్స్.
మీరు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రింటెడ్ షర్ట్స్ చూపిస్తాను, ఒకటి చూడండి, ఆర్డర్ పెట్టుకోండి. మీకేమన్నా నచ్చితే షర్ట్స్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చేస్తే కూడా నేను పంపిస్తాను. మీరు ఏది నచ్చిందో అది కూడా వాట్సాప్ చేస్తే నేను ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను ఆ ఒక్క పీస్ కూడా పంపిస్తాను. అట్లా కూడా మీకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. మీరు కొత్త వాళ్ళకు కూడా చెప్పండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా చెప్పండి, వేణు గార్మెంట్లో త్రీ హండ్రెడ్ రూపీస్ షర్ట్స్ బాగున్నాయని మా దగ్గర ఇప్పుడు తీసుకున్న వాళ్ళు కూడా చెప్పండి, ఎంకరేజ్ చేయండి. వాళ్ళకు కూడా హెల్పింగ్ చేసినట్టు అవుతుంది, తక్కువ కాస్ట్లో మనం ఇప్పించినట్టు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఎవరిది వాళ్ళు తీసుకొని ఎవరు వాళ్ళే కామ్గా ఊరుకోకుండా మీరు కూడా మంచిగా ఉన్నది క్వాలిటీ మేము తీసుకున్నాము, మీరు కూడా తీసుకోండి అని అట్లా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా డబ్బులు ఆదా చేసినట్టు అవుతుంది, వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతారు కదా. ఇట్లా అందరికీ చేరాలనే అందరికీ ఇవ్వాలి ఈ షర్ట్స్ అనేది, అందరికీ ఇవ్వాలి, అందరికీ అవసరమైనవి కాబట్టి షర్ట్స్ అనేది కామన్గా అందరికీ యూజ్ అయ్యేది కాబట్టి నేను ఈ ఇది ఎంచుకోవడం జరిగింది. అందరికీ నా వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో నేను త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ పెడుతున్నా ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ వచ్చేసి పింక్, పింక్ బ్లూ, ఇది వచ్చేసి లైట్ మెంతి గ్రీన్. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మన దగ్గర M, L, X L, double X L, triple X L, four X L, five X L వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మీకు షాప్లో వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ వరకే ఉంటాయి. అవి కూడా ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్, కొంచెమే ఉంటాయి. ఎందుకంటే అది రెగ్యులర్ సైజ్ కాదు కాబట్టి వాళ్ళు మెయింటైన్ చేయరు, ఎవరైనా మెయింటైన్ చేయరు. అంటే ఎవరికైనా రెగ్యులర్ సైజులు కావాలి కాబట్టి షాప్లో మెయింటైన్ చేయరు. మన దగ్గర ఏంటంటే కస్టమర్ కోరిక మేరకు నేను అన్ని సైజులు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు పెట్టాను. మన దగ్గర సేలింగ్ ఉంది మంచిగా, అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు బయట దొరకవు, మా దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. మంచి క్వాలిటీ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు లావు ఉన్న వాళ్ళు కూడా కుట్టించుకుంటేనే మాకు సెట్ అవుతాయి, ఈ రెడీమేడ్ మాకు రావు అనుకున్న వాళ్ళు కూడా మా దగ్గర ఆర్డర్ పెట్టి తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అందుకనే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళైనా కూడా మీకు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మీరు ఎంత లావు ఉన్నా కూడా నాకు మెజర్మెంట్ సైజ్ పెట్టి నాకు పంపండి వాట్సాప్. మీకు రెడీమేడ్లో మంచి డబుల్ స్టిచ్చింగ్ చేసి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లో మీకు పంపిస్తాను. ప్లెయిన్ అంటే ప్లెయిన్, చెక్స్ అంటే చెక్స్, ప్రింట్ అంటే ప్రింట్, మీ కోరిక మేరకు మీకు ఎట్లా నచ్చితే అట్లా పంపిస్తా ఫ్రెండ్స్. మీరు పెద్ద సైజులు మీరు ఎవరైనా కూడా పెట్టండి, double X L, triple X L, four X L, five X L వరకు కొత్త వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి షాప్లో దొరకవు, వాళ్ళు దొరకవని కుట్టించుకుంటారు చాలా మంది. ఎందుకంటే మన దగ్గర నడుస్తుంది కాబట్టి మేము ఇస్తున్నాము. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలా వైట్ షర్ట్లో కూడా అన్ని కలర్స్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఫైవ్ ఎక్స్ఎల్ అట్లా మీ కలర్లో, వైట్లో, అట్లా మీకు అన్ని దాంట్లో కూడా మనకి ఈ five X L shirts, four X L పెద్ద సైజులు, బిగ్ సైజులు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. బిగ్ సైజ్ షర్ట్స్ తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది దీంట్లో వచ్చేసి దీంట్లో కూడా ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి బ్లూ. అన్ని సెలెక్టెడ్ పీసులే ఫ్రెండ్. ఒక్కొక్క దాంట్లో మూడు మూడు పీసులు వస్తాయి. ఇట్లా త్రీ సెట్ తీసుకోవచ్చు మీరు. త్రీ హండ్రెడ్ పీస్ పడుతుంది. త్రీ హండ్రెడ్ ఒక షర్టు. త్రీ షర్ట్స్ మీకు నైన్ హండ్రెడ్ రూపీస్. ఇలా ఒక కట్ట వచ్చేస్తుంది. బయట కొంటే ఒకటే షర్ట్ వస్తుంది నైన్ హండ్రెడ్కి, మంచి క్వాలిటీ. అదే క్వాలిటీలో మనకి మీకు మూడు షర్ట్లు వస్తాయి ఫ్రెండ్స్ మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటర్స్. ఈ ప్రింట్స్ కూడా డిఫరెంట్ ప్రింట్స్. మీకు ఏమైనా నచ్చితే కూడా మీకు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. Pure cotton shirts friends, pure cotton, మంచి క్వాలిటీ, క్లాత్ కూడా మంచి మెత్తగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు గ్రీన్ కలర్, ఇది వచ్చేసి violet colour, violet colour plus ఇది వచ్చేసి అన్ని ప్రింట్లు డిఫరెంట్ డిఫరెంట్. ఎందుకంటే పెద్ద సైజులో ప్రింటెడ్ దొరకడం కష్టం ఫ్రెండ్స్. మన దగ్గర ఏంటంటే పెద్ద సైజులో కూడా అన్ని ప్రింటెడ్లో ఉన్నాయి చూడండి. పెద్ద సైజులో కూడా ప్రింటెడ్లో ఉన్నాయి, మంచిగా ఉంటాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి pink colour plus blue colour. ఇట్లా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Venu garment men's wear Suryapet friends. ఇది మీ ఛానల్ మీకోసమే పెట్టింది, ఇది మీరు యూజ్ చేసుకోండి, తోటి వారికి చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరి కోసమే తక్కువ బడ్జెట్లో మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను లాభాపేక్ష లేకుండా ఇది నడిపిస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని మీరు ఎంకరేజ్ చేసి నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి నా ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ మళ్ళీ ఒకసారి దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Okay, bye bye.